మూడు అర్చకుడి శోధన సర్పం పర్యవేక్షణ అర్చకుడు మహాపూజలు ప్రారంభించడానికి సిద్ధమవుతాడు కాని ఈసారి పూజలు కేవలం గ్రామాన్ని కాపాడడం కోసమే కాకుండా తల్లి శక్తికి వ్యతిరేకంగా ఉన్న చీకటి శక్తిని పూర్తి స్థాయిలో అంతమొందించడం కోసం నిర్వహించాల్సి ఉంటుంది నాగసర్పం తల్లికి అవసరమైన శక్తులను సమకూర్చేందుకు ఆలయం చుట్టూ తన రక్షణ వలను విస్తరిస్తుంది మరో చీకటి శక్తి యొక్క ఆహ్వానం ఆ రాత్రి తల్లి అర్చకుడిని కలగంచి చెబుతుంది నా శక్తిని పూర్తిగా రక్షించడానికి నా భక్తుల కృషి అవసరం కాని నేను చెప్పేదిని విను ఒక శత్రువు నా రహస్యాన్ని తెలుసుకున్నాడు అతను ఆకాశంలో ఉన్న నా రహస్య శక్తిని అడ్డుకోవటానికి ప్రయత్నిస్తున్నాడు నువ్వు ధైర్యంగా ఉండాలి నా పుణ్యశక్తితో దానిని ఎదుర్కోవాలి డొట్ ఈ సందేశం అర్చకుడికి ఒక సుదూర రహస్య యాత్రకు నాంది ఇస్తుంది నాగసర్పం అతనికి స్ఫూర్తి ప్రదానం చేస్తూ ఆయనకు సారథిగా మారుతుంది ఐదు నూతన అధ్యాయం ప్రారంభ సంకేతం ఈ కథ మరింత భయంకరమైన మలుపు తీసుకుంటుంది నాగసర్పం తన పూర్తి శక్తిని వినియోగించి పరదేశమ్మ తల్లికి ఎదురైన మరో శత్రువుని ధైర్యంగా ఎదుర్కొంటుంది తల్లి తన శక్తిని నూతన రూపంలో అందిస్తూ అర్చకుడు గ్రామ ప్రజలు మరియు నాగసర్పం కలిసి మరొక మహాయజ్ఞానికి సిద్ధం అవుతారు తుదిరంగం తల్లి అర్చకుడు మరియు నాగసర్పం మరోసారి గ్రామానికి రక్షణగా నిలబడతారు కాని ఈ రహస్యం ఇంకా అంతం కాలేదు చీకటి శక్తులు మరింత భీకరమైన రూపంలో తిరిగి వస్తాయని సంకేతాలు స్పష్టంగా కనిపిస్తాయి ఈ ప్రమాదం ఆకాశంలో దాగి ఉన్న తల్లి రహస్యాన్ని పూర్తిగా బయటకు తీసుకురావడానికి ఒక కొత్త యజ్ఞానికి కారణమవుతుంది దొట్ ఈ కొత్త అద్భుత యజ్ఞం కోసం మరో అధ్యాయం సిద్ధంగా ఉంది తాజా అధ్యాయం ఆకాశ రహస్యానికి యాత్ర తల్లి అర్చకుడు మరియు నాగసర్పం గత సంఘటనల నుండి కోలుకోవడం ప్రారంభించినప్పటికీ ఆణిముత్యం నుండి ఉద్భవించిన చీకటి శక్తుల అసలు మూలాన్ని కనుగొనే అవసరం స్పష్టమవుతుంది పరదేశమ్మ తల్లి ఇచ్చిన సంకేతాల ప్రకారం శత్రువుల అసలు బలం ఆకాశంలోని ఒక రహస్య స్థలంలో దాగి ఉందని అర్చకుడు తెలుసుకుంటాడు ఈ అధ్యాయం ఆ రహస్య స్థలాన్ని అన్వేషించడానికి ప్రారంభమవుతుంది ఒకటి తల్లి రహస్య సందేశం ఒక రాత్రి అర్చకుడు ధ్యానంలో ఉన్నప్పుడు పరదేశమ్మ తల్లి అతనికి కన్పించి ఒక కొత్త సందేశాన్ని అందిస్తుంది నా ఆకాశ శక్తి మరొక యుగంలో సంక్షేమం కోసం సృష్టించబడింది కాని ఆ స్థలంలో ఉన్న రహస్యం ఇప్పుడు మరింత ప్రమాదంలో ఉంది నువ్వు నాగ నాగసర్పాన్ని తోడుగా తీసుకుని ఆ గగనయాత్ర చేయాలి శత్రువుల బలం అక్కడే దాగి ఉంది అది నాశనం కాకుండా చేయడానికి నా భక్తుల రక్షణ అవసరం బట్ ఈ సందేశం అర్చకుడికి ఒక స్పష్టమైన దారిని చూపిస్తుంది కాని ఇది సాధారణంగా చేరుకోగల స్థలం కాదు రెండో రహస్యం వాయుపీఠం తల్లి చెప్పిన రహస్య స్థలం వాయు పీఠంగా ప్రసిద్ధి పొందినది ఇది భూమి మీద కనిపించని రహస్యమైన ప్రాంతం కాని ఆకాశంలో ప్రాణశక్తులను రక్షించే శక్తి కేంద్రీకృతమై ఉంటుంది ఈ పీఠం చీకటి శక్తులకు కూడా ప్రాధాన్యమైన ప్రదేశం ఎందుకంటే వారి బలాన్ని కూడా నియంత్రించగలదు మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి